Hi, welcome to Kidzee T V.
Hello పిల్లలు, ఈ వీడియోలో అయితే మనము షే, ష, స, హ, అళ గుణింతాల గురించి నేర్చుకుందాం. ఓకేనా? మళ్ళీ ఎలా రాస్తారో తెలుసుకుందాం. ఓకేనా? Let start the video. ష, ష, షి, షీ, షు, షు, శ్రు, శ్రు, షే, షే, షై, షో, షో, షౌ, షం, షహ. ష గుణింతం. ష, షా, షీ, షీ, షు, షూ, శ్రు, శ్రూ, షే, షే, షై, షో, షో, షౌ, షం, షహ. ఇప్పుడు సా గుణింతం. సా, సా, సి, సీ, సు, సు, సృ, సృ, సే, సే, సై, సో, సో, సౌ, సం, సహ. ఇప్పుడు హా గుణింతం గురించి తెలుసుకుందాం. హా, హా, హి, హీ, who, who, హృ, హృ, హే, హే, హై, హో, హో, హౌ, హం, హహ. ఇప్పుడు ళ గుణింతం. ళ, ళ, ళి, లీ, లు, లు, రు రు లే లే లై లో లో లౌ లం లహ. ఇప్పుడు క్ష గుణింతం. క్ష క్ష క్షి క్షి క్షు క్షు క్షృ క్షృ క్షే క్షే క్షై క్షో క్షో క్షౌ క్షం క్షహ. ఇప్పుడు బండిరా గుణింతం. రా ర రి రి రు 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 రే రే రై రో రో రౌ రం రహ.
Thank you for watching video. Please subscribe, share and like the video. Bye bye.